దయాకర్ గారు, కుట్ర జరిగింది అక్కడ, మాజీ శాసనసభ్యుడు పట్నం నరేందర్ రెడ్డి కుట్ర చేశాడని మీ అభియోగం, మీ ఆరోపణ. ఆయన అరెస్ట్ కూడా చేశారు. కానీ అసలు కుట్రకు తెరలేపింది కాంగ్రెస్ పార్టీయే. అక్కడ సీఎం సొంత అల్లుడు ఫార్మా కంపెనీని చాలా మంది గ్రామస్తులు నిరసిస్తున్నారు. దీన్ని ఒక ఇష్యూ క్రియేట్ చేయాలి, కలెక్టర్పై దాడి జరిగితే రైతులను రౌడీలుగా చిత్రీకరించవచ్చు, ఇది కాంగ్రెస్ కుట్ర అని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది.
Yeah, good afternoon Satish Bhai, మిత్రుడు క్రిషాంక్ కూడా.
Good afternoon Dayakar గారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అన్న.
ఇప్పుడు రాజకీయ కుట్రలు, రాజకీయాలు, రాజకీయ పక్షాలు, ప్రభుత్వము, విపక్షము, ఇది ఒక చర్చ. దాడి అనేది ఒక చర్చ. ఇప్పుడు దాడికి ఎవరు సూత్రధారి అనేది ఫస్ట్ ఏ వన్ అనేది ఎవరిని చూస్తారు? ఎప్పుడైనా సరే ఒక క్రైమ్ జరిగింది, క్రైమ్ జరిగినప్పుడు కొట్టినోడు ముద్దాయే, అసలు ఆ కొట్టమని చెప్పింది ఎవడు అనే దాని మీదనే ప్రాసిక్యూషన్ ఉంటది మామూలుగా ఎప్పుడైనా సరే. ఇప్పుడు నరేందర్ రెడ్డి గారి అరెస్టు అనేది ఇప్పుడు చర్చకు ప్రధానమైన కారణం అయినప్పుడు మీరు అక్కడి నుంచి రండి.
ఓకే.
ఎస్, భూసేకరణ, భూసేకరణకు ప్రతిపక్ష నాయకునిగా నరేందర్ రెడ్డి గారు ప్రజల పక్షాన, రైతుల పక్షాన వారు ఉండొచ్చు, ఆ హక్కు కలిగి ఉన్నాడు, మీరు నేను ఇచ్చింది కాదు, అది రాజ్యాంగబద్ధ హక్కు. అక్కడ ఎక్స్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే, ఎమ్మెల్యేగా కంటెస్టెడ్ ఎమ్మెల్యే, మన డిఫీటెడ్ ఎమ్మెల్యే కూడా ఆయనకు ఆ రైట్ ఉన్నది. తర్వాత రైతులకు వంద శాతం కాదు నూట యాభై శాతం కూడా హక్కు ఉంటది, ఎందుకంటే భూమి వాళ్ళది, సేకరిస్తున్నది ప్రభుత్వమైనా కన్విన్స్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటది. అలాంటప్పుడు గత కొన్ని నెలలుగా జరుగుతున్న సంఘటన అది, పోలీసుని తీసుకుపోవడం వల్ల లా అండ్ ఆర్డర్ ఇష్యూ కూడా అవుతుంది. ఇక్కడ రైతులు కలెక్టర్ గారు మాట్లాడుకుంటున్న విజువల్స్ మీరు వేసిండ్రు కదా చూడండి, ఇక్కడ కాదు అక్కడ రైతులందరూ అక్కడ ఉన్నారు, అక్కడ మాట్లాడుకుందాం అంటే ఆయన అక్కడికి కూడా పోయింది. ఒక కలెక్టరు, ఒక మెజిస్ట్రేట్, డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ఆయన అంటే సూపర్ పవర్ అంటే ఆఫ్టర్ ఎవరు మంత్రుల తర్వాత జిల్లాలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రుల తర్వాత కలెక్టర్దే ఉంటది అకార్డింగ్ టు కాన్స్టిట్యూషన్. అలాంటి వ్యక్తి మిమ్మల్ని నమ్మి అక్కడికి పోయినప్పుడు దాడి ఏ స్థాయిలో చేసిరనే విషయం కూడా పక్కన పెట్టు. ఆ ఆలోచన ఎంత క్రిమినాలిటీ, అది నరేందర్ రెడ్డి గారే చేయలేదని ఇప్పుడు మా క్రిషాంక్ వాదించవచ్చు, లేదు సురేష్ అనే పిల్లగాడు చేయలేదని చేయొచ్చు.
అవును,
కానీ దాడి జరిగిన మాట వాస్తవం కదా.
అక్కడ సురేషే లేడు. అసలు దాడి జరిగినప్పుడు సురేష్ ఏమైనా కలెక్టర్పై దాడి చేశాడా?
ఇంకా ఆయన
అక్కడ గ్రామస్తుల ఆగ్రహం ఏ స్థాయిలో కట్టలు తెంచుకుందో చూశారు కదా. ఇది బీఆర్ఎస్ లేవనెత్తిన అంశాలు.
ఇప్పుడు నేనేమంటున్నా అది మీకు ఎంక్వైరీలో తెలుస్తుంది, కారణాలు పూర్వపరాలు అంతా కూడా ఛార్జ్షీట్ వేసేదానిక మనం వెయిట్ చేస్తే తెలుస్తుంది. అప్పుడే మనం ఒక కంక్లూజన్కి రావద్దు, ఎందుకంటే ఆ కేసు అయిపోలేదు కదా, నడుస్తున్నది.
అవును, అబ్సల్యూట్లీ.
రెండవది రాజకీయ కోణం, కుట్ర కోణం అన్నాడు మా క్రిషాంక్. ఎస్, ఇలా భూసే భూసేకరణ చేయడం అనేది ప్రభుత్వం యొక్క విధి, హక్కు కాదు. ఎందుకు? ఇలా ఈడ కాకపోతే ఇంకొక అన్నైనా, ఇంకొక ఆడ కాకపోతే ఇంకొక అన్నైనా. మీరు నిమ్స్కు సేకరించిండ్రు, దామగుండంకు సేకరించిండ్రు, మల్లన్నసాగర్ అంటే కాళేశ్వరంకు సేకరించిండ్రు, పాలమూరు రంగారెడ్డికి సేకరించిండ్రు. పోలీసులు ప్రజల మీద రైతుల మీద దాడులు చేసిన సంఘటనలు ఉన్నా దాంట్లో మేము కూడా ఇరుక్కున్నాం. కానీ ప్రజలు ఏకంగా కలెక్టర్ల మీద ఇతరత్ర అధికారుల మీద దాడులు చేసేదైతే మేము ఎప్పుడు చేయలే. ఇంకా విధి ఇంకేమైంది, ఒకరోజు గజ్వేల్ బంద్కు పిలుపునిచ్చిన మల్లన్నసాగర్ సందర్భంలో ఆ రోజు దామోదర రాజనరసింహ గారు దాన్ని లీడ్ చేసిండ్రు, రేవంత్ రెడ్డి గారు పాల్గొన్నారు, సబితా ఇంద్రారెడ్డి గారు, మన నర్సాపూర్ ఎమ్మెల్యే గారు, ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు, నేను అందరం కలిసి రోడ్డు మీద పోతుంటే మా మీదకి ప్రొవోక్ చేసిండ్రు ఏమని. అప్పుడు క్రిశాంక్ కాంగ్రెస్ లో ఉండే, సరే అది సబ్జెక్ట్ సబ్జెక్ట్ కాదు.
ఓకే.
అయితే వేరే జిల్లాలోళ్ళు వేరే నియోజకవర్గాల్లో వచ్చి మన గజ్వేల్ మీద దాడి చేస్తున్నారని చెప్పి మమ్మల్ని తిట్టుడు మొదలుపెట్టి దాడి మొదలయ్యే కాడికి వచ్చింది. అప్పుడు అట్లా, ఇప్పుడేమో అధికారుల మీద ఇట్లా. నేనంటున్నా ఆయనను కారణం కాదంటే నరేందర్ రెడ్డి గారు కాదు అని అంటే డెఫినెట్ గా ఇప్పుడు ఆడ తెలుస్తుంది. ఫోన్ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్, ఫోన్ రికార్డింగ్లు మీరు తెలుసు కదా, మీరు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా వాళ్ళకి పోలీస్ దగ్గర రికార్డు ఉంటది.
ఓకే.
పోలీసు లేకపోవడం క్రిమినల్ కాదు, పోలీసుని పట్టుకొని వచ్చి మా భూములు గుంజుకుంటారని రైట్.
అంటే దయాకర్ గారు దాడి చేయండి అని పట్నం నరేందర్ రెడ్డి ఆ సురేష్ అనే వ్యక్తికి పక్కాగా చెప్పినట్టుగా ఆధారాలు ఉన్నాయా ప్రభుత్వం దగ్గర కానీ పోలీసుల దగ్గర కానీ?
ఇప్పుడు లేకుంటే నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అనేది నాకు తెలిసి అది తప్పు అవుతుంది కదా. తప్పు ఎందుకు చేస్తారు పోలీసులు కదా?
ఆబ్వియస్లీ.
అలాంటప్పుడు నరేందర్ రెడ్డిని ఎందుకు చేయాలి? అక్కడ చాలా మంది ప్రతిపక్ష నాయకులు ఉండ్రు, మండల మండల నాయకులు ఉండ్రు, ఓన్లీ నరేందర్ రెడ్డి గారే కాదు కదా, ఆ జిల్లాకు సంబంధించి వికారాబాద్ జిల్లాకు సంబంధించి బీఆర్ఎస్ నాయకులు ఉండ్రు. ఈ సురేష్ అనే మిత్రుడు సమ్ ఎక్స్ కూడా చేయొచ్చు, ఆయన వైకి కూడా చేయొచ్చు.
ఓకే.
వీళ్ళ మధ్యన సంభాషణ కూడా రికార్డ్ అయి ఉంటది కాబట్టి వారిని అరెస్ట్ చేసి.
ఓకే.
ఒకటి. రెండోది నేను ఏమంటున్నా అంటే ఏ రాజకీయమైనా చేసుకుందాం, అది పెద్ద సమస్య కాదు.
Okay. Okay.
కానీ ఈ దాడుల సంస్కృతి ఏమైందంటే నువ్వు ఆయన మీద గట్టిగా కొట్టిండా రక్తం వెళ్ళిందా ఇది కాదు అసలు. నువ్వు భయపెట్టించి కొట్టి కొడతాము మేము వస్తే దాడి చేస్తామనే కల్చర్ అనేది కాదు. నువ్వు ఇవ్వకపోతే ఇవ్వకపోవచ్చు, ఇవ్వకుండా ఉండే హక్కు కూడా ఉంది.
Okay.
ఇవ్వకపోతే కొన్ని రోడ్లు ఇప్పటి
కలెక్టర్ పైన అధికారుల పైన దాడి కరెక్ట్ కాదు, దాన్ని అందరూ ఖండించారు. జాతీయ స్థాయిలో కూడా అది it became a big issue. కానీ ఇక్కడ కాన్స్పిరసీ జరిగిందా లేదంటే అక్కడ ఉన్న రైతులు వాళ్ళకి వాళ్ళు ఫీల్ అయ్యి చేశారా అన్న దానిపైన బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలు మీరు ఇస్తున్న సమాధానం.
నేను నేనేమంటున్నా సతీష్ గారు, మీరు ఆలోచించండి, రాజకీయం నీది నాది, రాజకీయం బీఆర్ఎస్ కాంగ్రెస్ అంటారు, కాంగ్రెస్ బీఆర్ఎస్ అంటారు, ప్రభుత్వం విపక్షంగా అంటారు.
అవును.
ఇది సెకండరీ. నేను ఈ ఇష్యూలో ఒక I IAS officer అంటే సెంట్రల్ గవర్నమెంట్ సర్వెంట్ ఆయన.
ఓకే. అవును.
అది నేషనల్ ఇష్యూ ఎందుకైంది?
అంటే
ఎంఆర్ఓని కొడితేనో లేకపోతే ఇక్కడ ఏదో విఆర్ఓని కొడితేనో అది చర్చ ఇక్కడ స్టేట్ ఉంటుంది.
రైట్ రైట్ అది కూడా డిస్కస్ చేద్దాం క్రిషాంక్ గారు.
అది క్యాట్ క్యాట్ కు సంబంధించిన అంశం.
క్రిషాంక్ గారు
ఇప్పుడు ఐఏఎస్ అధికారులు ఏదైనా పని మీరు సేకరించడానికి బొమ్మ అనుకో, బొమ్మ పోతే కొడతారు సార్.
రైట్ క్రిషాంక్ గారు, పట్నం నరేందర్ రెడ్డి పట్నం నరేందర్ రెడ్డి గారు
క్రిషాంక్, నువ్వు దాన్ని తప్పు పట్టి
పబ్లిక్ హియరింగ్ లేదు, మీరనే కాదు,
దయాకర్ గారు
సార్, రైతులు ఇక్కడ కాదు సార్, ఆడ
నిన్నటికెళ్ళి మీ వాళ్ళు మాట్లాడుతున్న
అంటే
కూర్చున్నారు, మనం ఆడ మాట్లాడుకుందాం రండి అని
ఐజీ సత్యనారాయణ గారు మాట్లాడుతున్నది కూడా ఇదే
రైట్
తీసుకుపోయింది.
పదం.
రైట్ దయాకర్ గారు
ఇప్పుడు తప్పుదోవ కాదు, ఇక్కడ మీరు భూసేకరణ కొరకు ఇక్కడ మీటింగ్ పెట్టిండ్రే కదా సార్, రైతులు ఇక్కడికి రావట్లేరు, మీరు అక్కడ కూర్చుండ్రు, మనం అక్కడికి పోయి మాట్లాడదాం పా అంటే ఆయన వచ్చిండు, అది మంచితనంతో వచ్చిండు.
అవును అవును
రెండవది ఇంకోటి, ఇప్పుడు నరేందర్ రెడ్డి గారు ఏ నేరం చేయలేదని బీఆర్ఎస్ వాదించవచ్చు. పోస్ట్ ఎప్పుడైతే ఎంక్వైరీలో ఎవరు ప్రిమాఫేసీగా ఈ కల్ప్రిట్ అని అనుకున్నప్పుడు డెఫినెట్ గా వాళ్ళ డేటా తీస్తారు. ఇప్పుడు మీరు అన్నది తీసిన తర్వాత వారు తప్పించుకొని తిరగనక్కర్లేదు, ఇంటికాడ డ్రామా అవుతుంది. మొన్న కౌశిక్ రెడ్డి గారిది వర్సెస్ అరికెపూడి గాంధీ గారిది అయినట్టే అట్లా కాకుండా వాళ్ళు ఏం చేసిండ్రు, ఎక్కడ ప్రైవేట్ గా దొరుకుతారో అక్కడ తీసుకొని పోయిండ్రు. లేకపోతే దీన్ని కూడా రాజకీయం చేస్తారు, ఇక రాండి చూద్దామని ఆడ బీఆర్ఎస్ వాళ్ళు ఒక రెండు మూడు వేల మందిని చేస్తారు. మళ్ళీ మధుసూదన్ గారు ఉన్నట్టే అంతా ఒక పది మంది ఎమ్మెల్యేలు వచ్చి ఆడ ఉంటారు. వీళ్ళు ఒక ఇష్యూ, దీన్ని ఒక ప్లాన్ కాన్స్పిరసీ చేస్తున్నది ఏదైనా.
ఓకే.
ఇప్పుడు అక్కడ మీరు చూడండి, గ్రూప్ వన్ అప్పుడు ఉద్యోగాలు అప్పుడు కూడా ప్రిపరేటరీ అది కొంత వాస్తవానికి విద్యార్థుల్లో అసహనం ఉన్న మాట వాస్తవం కొన్ని విషయాల్లో, జీవో ట్వంటీ నైన్ దాన్ని వినియోగించుకోవడానికి వీళ్ళు ఎట్లా ఇన్వాల్వ్ అయిండ్రు అనేది ఒక చర్చ. మీరు చూడండి, బస్సుకు సంబంధించి ఫ్రీ బస్ ఇచ్చినప్పుడు మొత్తం ఆటో వాళ్ళతో మొత్తం ర్యాలీలు తీసి వాళ్ళని మీకు నష్టం జరుగుతుందని చెప్పి అట్లా చేసింది. ఇట్లా ఏ మీరు ఏ పథకమైనా ఏ అంశమైనా మీరు చూడండి, గవర్నమెంట్ కు చెడ్డ పేరు వచ్చే విధంగా వీళ్ళే దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు అనేది మా ఆరోపణ, రాజకీయ ఆరోపణ కాదు.
ఓకే ఓకే
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నరేందర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిందండి, ఆ ఛార్జ్ షీట్ వేస్తారు, ఏదో మేము అధికారం ఉంది కాబట్టి అని క్రిషాంక్ అనొచ్చు.
అవును
రేపు సాక్ష్యాలు లేకుండా బయటపడితే ప్రభుత్వం పరువు కానీ లేకపోతే వ్యక్తుల పరువు కానీ ఎట్లా పోతుంది? కొడంగల్ అంటే సొంత నియోజకవర్గం సీఎం గారు, అరే ఇట్లా రాజకీయ కక్ష సాధింపు చేసిండా ముఖ్యమంత్రి గారు అని చెప్పి చెడ్డ పేరు రాదా?
అవును. రైట్ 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 దానిపైన కూడా నేను క్రిషాంక్ గారిని అడుగుతాను క్రిషాంక్ గారిని అడుగుతాను.
ఒకటికి ఆలోచి
అయితే ఇక్కడ దయాకర్ గారు నా ప్రశ్న ఏంటంటే నా ప్రశ్న ఏంటంటే కేవలం ఈ దాడి జరిగింది కాబట్టి ఈ దాడి జరిగింది కాబట్టి ఏది వచ్చినా కూడా దాని వెనక బీఆర్ఎస్ కుట్ర ఉంటుంది అని అనుకోవటం ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకటి.
ఒకటి పది సార్లు ఆలోచించిన తర్వాత తీసుకున్న నిర్ణయం.
రెండోది నా ప్రశ్న, అక్కడ ఫార్మా కంపెనీ రావటాన్ని అసలు ఎవరూ వ్యతిరేకించటం లేదా? వ్యతిరేకిస్తున్న వాళ్ళు లేదంటే అనుమానాలు ఉన్న వాళ్ళు, అభ్యంతరాలు ఉన్న వాళ్ళని కన్విన్స్ చేయాల్సింది ప్రభుత్వమే కదా.
నేనేమంటున్నా, బీజేపీ నాయకులు కూడా అక్కడ పోటీ చేసిండ్రు కదా, బీజేపీ నాయకుల మీద ఎందుకు అనుమానం రావట్లేదు? కమ్యూనిస్ట్ నాయకులు ఉన్నారు, లేదంటే ఇతరత్ర బిఎస్పీ నాయకులు ఉన్నారు, వీళ్ళు నరేందర్ రెడ్డి గారి వైపే ఎందుకు చూపిస్తనే చూడాలి. ఇంకొకటి అనుమానము ఒక చర్చ,
అంటే ఇప్పుడు అక్కడ సెకండ్ మీ ప్రతిపక్షంలో ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ, మొన్న దగ్గరలో ఓడిపోయిన వ్యక్తి సీఎం చేతిలో ఆయన, రెండు కంపారిటివ్లీ మిగతా పార్టీలతో పోల్చుకుంటే స్ట్రెంత్ బీఆర్ఎస్ కాంగ్రెస్కే ఉంటుంది కదా ఫీల్డ్ లెవెల్లో.
ఆహా అనుమానం బీఆర్ఎస్కే ఉంటది. ఇంకోటి రెండవది, అక్కడ మండల పార్టీ అధ్యక్షుడు కూడా ఉంటాడు బీఆర్ఎస్ పార్టీ, వాళ్ళు కూడా గైడ్ చేయొచ్చు, లీడ్ చేయొచ్చు.
అవును,
కానీ నరేందర్ రెడ్డి గారి వైపు ఎందుకు వేలు చూపిందంటే డెఫినెట్ గా వాళ్ళ పార్టీలో నాయకులు ఎవరో ఆయనకు డైరెక్ట్ చేసి ఇది మాత్రం రచ్చ చేయాలి అని చెప్పినందుకు అయింది అనేది ఒకటి.
ఓకే ఓకే.
మీరు ఏమన్నారు, ప్రభుత్వం బాధ్యత అందరికి,
అంటే పట్నం కాదు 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 సురేష్కి పట్నం నరేందర్ రెడ్డి డైరెక్షన్ ఉంది అంటే పట్నం నరేందర్ రెడ్డికి కూడా పార్టీ పెద్దల డైరెక్షన్ ఉందన్నది మీ ఆరోపణ?
That's what. అదే కదా ఇప్పుడు అసలు కాన్స్పిరసీ ఫ్రేమ్డ్ బై వాళ్ళ సెంట్రల్ స్టేట్ పార్టీనే, సెంట్రల్ స్టేట్ పార్టీ.
రైట్. క్రిషాంక్ గారు క్రిషాంక్ గారు ఇది పట్నం నరేందర్ రెడ్డితోనే కాదు, పట్నం నరేందర్ రెడ్డి కూడా పైనుంచి డైరెక్షన్ వస్తేనే ఈ స్థాయిలో చేశారన్నది దయాకర్ గారు చేస్తున్న ఆరోపణ.
కానీ ఇక్కడ లేకుంటే నరేందర్ రెడ్డి స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంది? ఇప్పుడు వాళ్ళు ఒక్క నిమిషం ఒక్కటే నేను క్లియర్ చేసి చెప్తాను.
నెంబర్ వన్. మాట్లాడండి.
రెండవది ఏంది మీరు అన్నది ఒక టెన్ సెకండ్స్. ఎలా ప్రభుత్వానికి ఇవ్వలే ఇవ్వకూడదని రైతులకు ఉంది ఉన్నది కాబట్టి ఒకటికి పది భూసేకరణ చట్టంలో మీరు చూడండి, ఒకటికి పది సార్లు మీరు కన్సల్టేషన్ చెయ్యండి, రైతును పాజిటివ్ గా ఒప్పించండి.
Public hearing.
ఒప్పించకపోతే ఒప్పించలేకపోతే మీరు భూసేకరణ సైతం మీరు ఆపొచ్చు అని చెప్పి ఇప్పుడు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉంది, high court guide lines అన్ని కూడా జరుగుతున్న వాటిని మీరు కప్పిపుచ్చే ప్రయత్నం చేయండి.
Okay
మీలాగా గుంజుకోలే, మీలాగా ఇప్పుడు బ్యాగర్ నరసింహ అని పిల్లగాడుకు పదమూడు గుంటలే సబ్ స్టేషన్ కు మొదటిది తీసుకున్నారు, రెండవది కూడా తీసుకునే ప్రయత్నంలో ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు.
okay
ఆ రోజు కనీసం నన్ను నేనైతే దొంగ లెక్క పోయిన మూతికి గుడ్డ కట్టుకున్న కరోనా టైంలో బైక్ మీద పోయి వెనక నుంచి పోయి పరామర్శించి వచ్చినాం మేము. అంటే మీలాగా చేస్తలే మేము ఓపెన్ గా చట్టం, ఎందుకంటే చట్టం తెచ్చింది మేము రెండు వేల పదహారు కాంగ్రెస్ పార్టీ చట్టం తెచ్చింది అది.
okay రైట్. రెండు వేల పదమూడు మీరు అదే అదే రైట్. ఒక్క నిమిషం దయగారు. కానీ ఇంకా అక్కడ ఖచ్చితంగా పరిశ్రమ వస్తుందని కొద్దిసేపటి కిందట కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిన సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి ఏ విధంగా అంటారని బీఆర్ఎస్ ప్రశ్న. దీనికి సమాధానం చెప్తే మనం కంక్లూడ్ చేద్దాం డిబేట్.
యా ఇప్పుడు ఏ ఫలితం ఆశ ఆశించకుండా గత ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ ప్రజల్ని పట్టుకొని పనిచేసిన ఆయన తిరుపతి రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు సోదరుడు కావచ్చు కాక ఆయనకి ఏం పదవి
హలో
ఉందో తెలుసుకోండి. ఎక్కడ కొడంగల్లో ఏదైనా పని కావాలంటే ఈ రోజు ముఖ్యమంత్రి గారు కావచ్చు, మొన్న ఎమ్మెల్యే కావచ్చు, అంతకుముందు ఎమ్మెల్సీగా ఉండొచ్చు కాక, కానీ కొడంగల్ ప్రజలకు స్వచ్ఛందంగా పని చేస్తున్న వ్యక్తి తిరుపతి రెడ్డి గారు.
ఓకే
ఇలా ఆయనకు పదవి లేకపోతే ఇప్పుడు ఒక కాంగ్రెస్ కార్యకర్తగా వినండి, ఒక కాంగ్రెస్ కార్యకర్తగా ఆడ మీరు నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుంటే మీ దగ్గర ఇప్పుడు హరీష్ రావు కాన్స్టిట్యున్సీ ఉన్నది, మీ కేటీఆర్ గారి కాన్స్టిట్యున్సీ ఉన్నది, కేసీఆర్ గారి కాన్స్టిట్యున్సీ ఉన్నది.
షాడో సీఎం అని ఒప్పుకుంటున్నారు మీరు.
మీరు ఇండస్ట్రీస్ పెట్టుకోలేదా? మీరు భూసేకరణ చేయలేదా?
Okay
ఇరవై వేల ఎకరాలు భూసేకరణ ఉన్నా
హరీష్ రావు గారు ఫైవ్ టైం ఎమ్మెల్యే.
right right conclude please conclude.
నాకేం పదవి లేదు. నేను ప్రభుత్వాన్ని డిఫెండ్ చేసుకోవడానికి నేను వంద మాట్లాడుతున్నా మీతో మీడియాలో.
అవును.
నేను ప్రభుత్వంలో నిర్ణయాధికారి కాదు, కానీ నా ప్రభుత్వం అది.
Right right okay thank you.
నా ప్రభుత్వం విషయం వచ్చినప్పుడు ఇప్పుడు ఆయన ఏ ఫలితం ఆశించకుండా ప్రతి
Okay
అది కలెక్టర్ ఆఫీస్ దగ్గర, బయట ఎక్కడనో
ఎన్నికల్లో కాదు
right
కూడా కాదు,
కష్టాల్లో,
okay
collector ని కలిసి.
వినండి ఒక్క నిమిషం, కష్టాల్లో సుఖాల్లో కొడంగల్ ప్రజలకు చేదోడు వాదోడుగా ఉన్న తిరుపతి రెడ్డి గారు మీకు ఇప్పుడు లక్ష్యమైంది.
okay right ఓకే
వేం వేం నరేందర్ రెడ్డి గారిని చేస్తే ఆయన ఒక అంటారు, ఆయన
పట్నం పట్నం నరేందర్ రెడ్డి మీకు తీవ్రవాది అయిండు,
right
CM గారు అంటారు.
పట్నం నరేందర్ రెడ్డి మీకు నేరస్తుడైండు.
మళ్ళీ మా కొండల రెడ్డి గారు వస్తే ఆయన ఏంటని
right right
అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి
అంటారు.
రైట్ దానికి
మన
మీలా
ఆధారం ఉందని వాళ్ళు చే
కార్యకర్తలతో మాట్లాడొద్దు, రైతులతో మాట్లాడొద్దు.
కాదు, మంచిగా మాట్లాడు Krishna,
right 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 thank you thank you
Tirupati Reddy మునగాడైండు,
మళ్ళీ నా తర్వాత
Dayakar గారు,
నరేందర్ రెడ్డి
నా తర్వాత మాట్లాడు నువ్వు, ఎందుకంటే
thank you
నేరస్తుడైండు మీకు.
ఇది చాలా ఇంపార్టెంట్.
Dayakar గారు. ఆధారాలు.